హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి సంక్రాంతి వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. భోగి వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా మా వదిన వాళ్ళతో ఎలా ఎంజాయ్ చేశాను అనేది మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి భోగి రోజున దేవుళ్ళకి పెడతాం, సంక్రాంతి రోజున అంటే పెద్దల వాళ్ళకి పెడతాం అన్నమాట. అక్కడ చూపించింది మా అత్తయ్య వాళ్ళ అమ్మా నాన్న, మామయ్య వాళ్ళ అమ్మా నాన్న, వారి నలుగురికి అయితే ఇలా బట్టలు పెడతారు, దండం పెట్టుకోవడం అలా అన్నమాట. ఇంకా అయితే వదిన వాళ్ళు ఇప్పటివరకు రాలేదు. ఇంకా చాలా సింపుల్గా డ్రెస్ అయితే వేసుకోవాలిగా కొత్తది, పిల్లలకి వేసి అలా ఫోటోషూట్ చిన్నగా చేసేసి ఇంకా నేను కూడా వేసుకున్నాను అనమాట. పనంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడికి వచ్చేటప్పటికి మేము కోడి పందాలు మాకు దగ్గరలోనే పెట్టారు. అయితే మా వారిని నేను అడుగుతున్నాను, లాస్ట్ ఇయర్ కూడా తీసుకెళ్ళలేదు, వెళ్దాము అనేసి అడుగుతుంటే సరే వెళ్దాంలే అన్నారు. మామయ్య కూడా ఇంట్రెస్ట్ చూపించారనమాట వెళ్ళడానికి. ఇంకా దగ్గరే కదా, మేమందరం అయితే వెళ్ళాము. అయితే రానని చెప్పారు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు రానన్నారు. ఎప్పుడూ రారులేండి. ఇంకా అయితే ఇక్కడ దగ్గర అంటే రోడ్ మీద నుంచి లోపలికి వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ అన్నట్టుంది, అంత వాకబుల్ డిస్టెన్స్లో పెట్టారు. మిగతా అంతా పార్కింగ్కి అసలు చాలా స్టాల్స్ పెట్టారనమాట. కోకోనట్ వాటర్, అలాగే పుచ్చకాయ ముక్కలు, జామకాయలు, అసలు ఎన్ని స్టాల్స్ ఉన్నాయనండి. ఇంకా మేము వెళ్ళిన వెంటనే ఇక్కడ ఒక పెద్దది గ్రౌండ్ లాగా పెట్టి, ఇదే మెయిన్ అనుకుంటా. ఇక్కడ గద్దర్ అని ఉంటారు కదండి, తెలంగాణ ఆయన సింగర్ అనుకుంటా, ఆయన ఎవరో కూడా తెలియదు. ఆయన వచ్చారు, ఒక సాంగ్ పాడండి అని అడుగుతున్నారనమాట. ఆయన అయితే నాకు తెలంగాణ సాంగ్స్ వచ్చు, ఇక్కడ సాంగ్స్ రావని చెప్పారు. ఇంకా ఆయన అలా చిన్న స్పీచ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
ఎక్కడ చూసినా జనాలే అన్నట్టు ఇంతమంది జనాలు ఉన్నారేంటి అనిపించింది నాకైతే. ఇంకా వెళ్ళడమే అందరూ ఫొటోస్ ఆయన్ని బాగా ఒక స్పెషల్ గెస్ట్ లాగా ట్రీట్ చేస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకా
ఇక్కడైతే ఇలా నెంబర్స్ అంటే బిగ్ బజార్, స్మాల్ బజార్ అని ఉంది. అలా దీంట్లో అయితే మేము మనీ పెట్టాము. ఫస్ట్ 2 టైమ్స్ వచ్చిందని ఆశ ఉంటుంది కదా, దాంతో ఇంకా ఎక్కువ పెట్టేసామన్నమాట. పెడితే మొత్తానికి పోయాయి. ఇంకా ఇక్కడైతే ఒక చిన్న లక్కీ డ్రా లాగా వేసామన్నమాట. మా ఎదురుగుండానే తీస్తారంట అని ఒక 15 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. సరే అని ఈ లోపల అంతా చూస్తున్నాం. మామయ్య అయితే జామకాయలు కొన్నారు. ఇంకా ఇక్కడ ఇది కూడా సేమ్ బాగుంది సర్కిల్ కూడా, కానీ ఈ నెంబర్స్లో అయితే డబ్బులు అస్సలు పెట్టలేదని మాకు ఏంటిది అనేది కూడా అర్థం కాలేదు. ఎందుకేనో నాకు మా వారికి కూడా అర్థం కాక <laughs> వద్దు అనేసారనమాట. ఇంకా ఆ రెండింటిలో పెట్టాము, వచ్చాయి పోయాయి, కానీ ఈక్వల్ అయిపోయిందండి. ఇక్కడ కోడి పందాలు అసలు ఇప్పుడు దాకా నేను ఎప్పుడు వెళ్ళినా జస్ట్ చూసి వచ్చేయడమే. ఇంత ఇంట్రెస్టింగ్గా అంటే డీసెంట్గా ఉంది, అంటే ఓకే మీద పడ్డాలు అలాంటివి ఏం లేదు.
ఇది మేము వెళ్ళినప్పుడుది కోటి రూపాయల పందెం అంటండి. అప్పుడే అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, అందుకని మేము కూడా కూర్చున్నాము. బయట పందాలు అంటారు కదండి, అంటే వాళ్ళు లోపల వాళ్ళు కోటి రూపాయలకే వేశారు, మేము బయట ఎవరికి వాళ్ళు వేసుకుంటున్నారనమాట చిన్న చిన్నగా. అలా మేము కూడా ఒక అతనితో కాసామన్నమాట. కానీ మా వాడు చూసిన ఎగ్జైట్మెంట్కి, నేను మా వాడు చేసిన ఎగ్జైట్మెంట్కి అది డ్రా అయిపోయింది, ఎవరికి రాలేదు, ఎవరి మనీ వాళ్ళకే అనమాట. కానీ మేము వచ్చేసిన తర్వాత డిసైడ్ చేశారు, మేము వేసిన కోడికే విన్ ఇచ్చేసారని చెప్పేసి. ఇంకేం చేయలేం కదా, అక్కడ ఐస్ క్రీమ్ తీసుకుని తింటూ వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేటప్పటికి వదిన వాళ్ళు వచ్చారనమాట. ఇంకా రావడమే దాత్విక్ అయితే ఇంకా అక్కి అంటే అక్కి అట, చిన్నల్లుడితో చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతాడనమాట. చాలా ఇష్టం వాడంటే. వాడు వచ్చేటప్పటికి అన్నీ అంటే ఊహిస్తూ ఉంటాడు, నేను బాగా వస్తే ఇలా ఆడాలి, ఇలా చేయాలి అని. ఇంకా సరే అనేసి వాడితో అయితే బాగా కైట్స్ ఎగరేయడం అవన్నీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ కింద నేను పిజ్జా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పిండి అయితే రావడమే కలిపేశాను అనమాట. హాఫ్ అంటే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక 10 గ్రామ్స్ అయితే ఈస్ట్ వేసేసి దాంట్లో ఉప్పు, కొంచెం పంచదార వేడి గోరువేడి నీళ్ళతో కలిపేస్తే మంచిగా ఫోమెంట్ అయిపోయింది. నేను కొంచెం తడిగా కలిపి ఉండాల్సింది, అంటే కొంచెం స్టిక్కీగా కలిపి ఉండాల్సింది, ఎక్కువగా స్టిక్కీ అయిపోయింది. ఆయిల్తో అలా పెట్టేసుకుంటున్నాను. బటర్ అయిపోయింది అనమాట, ఇంకా అందుకని ఆయిల్తో చేస్తున్నాను. నేను అసలు ప్రిపేర్ చేద్దాం అనుకోలేదు కదా, అయితే పన్నీర్ లేదు, ఇంకా అప్పటికి ప్రిపేర్ చేసేంత టైం కూడా నాకు లేదు. ఇంకా అయితే ఫస్ట్ నా దగ్గర ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను. ఇంకా వెజ్జెస్ కొంచెం ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక ప్లేట్కి ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని అక్కడ 3 పార్ట్స్ కింద చేసుకున్నాను నేను కలిపిన పిండిని. ఒక పార్ట్లో అంటే 3 పిజ్జాస్ లాగా చేద్దాం కదా అనేసి ఇలా అయితే చేశాను అనమాట. దానికి హోల్స్ ఇలా పెట్టేసేసి ఫోక్తో చుట్టూరు అయితేనేమో పిజ్జా మోడల్ రావడం కోసం అలా చేశాను. పిజ్జా సాస్ కింద టమాటా కెచప్ తీసుకున్నాను ఒక 4 స్పూన్స్. అలా దాంట్లో ఆరిగానో వేసుకున్నాను. మిక్స్డ్ హెర్బ్స్ లేవు, అది వేసి కూడా ఒకసారి ట్రై చేయాలి. నాకు ఆరిగానోనే దొరుకుతుంది అంటే బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ నేను ఇప్పుడే ప్రిపేర్ చేశాను. దీంట్లో మిస్టేక్ ఏంటి అంటే హడావిడిలో చిల్లీ ఫ్లేక్స్లో సీడ్స్ తీయలేదన్నమాట. అవి ఉంచేయడం వల్ల హెవీ స్పైసీ అయింది. కానీ అల్లుళ్ళు ఎక్కువగా స్పైసీ తింటారు కాబట్టి వాళ్ళకి ఓకే బాగుంది. మా వాళ్ళిద్దరు అయితే ఎగిరారు అనమాట మంట తట్టుకోలేక. కానీ వదిన వాళ్ళు కొంచెం స్పైసీగానే ఇష్టపడతారు, ఇంకా అందుకని ఇంకా టమాటా కెచప్తో ఎలాగోట్లా అంటే సెట్ చేసుకున్నారు. కానీ మా పిల్లలిద్దరు అల్లుళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎంత స్పైసీగా ఉంది చాలా బాగుంది అన్నారనమాట. ఆ టమాటా కెచప్ని అలా అదే పిజ్జా సాస్ని అలా ప్రిపేర్ చేసేసుకొని ఆ పిజ్జా మీద అప్లై చేసేసుకొని క్యాప్సికమ్ అలాగే స్వీట్ కార్న్ అలా పైన అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇక్కడ టమాటోస్ కూడా వేసాను చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాను. పన్నీర్ ఉంటే నిజంగా పన్నీర్ టేస్ట్ వేరేలా ఉంది, చాలా బాగుంది. పన్నీర్ చేసి ఉండాల్సింది కొంచెం టైమే కదా అనుకున్నాను, ఎందుకంటే చేసేసిన తర్వాత నేను అలా ఫీల్ అయ్యాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీని మీదకి చీజ్ని గ్రేట్ చేసుకుని వేసుకోవడమే. నేను ఆల్రెడీ ప్రీవియస్ ఒకసారి పోస్ట్ చేశాను పిజ్జా ఎలా చేశాను అనేది క్లియర్గా అయితే చూపించాను. ఇది కూడా చాలా సింపుల్గా ఉందండి. దీనికి నిజంగా మనం అంతంత మనీ బయట ఖర్చు పెట్టడం వేస్ట్ అనిపించింది నాకైతే. ఇంట్లోనే చాలా ఈజీగా కొంచెం హెల్తీగా చేసుకోవచ్చు.
ఫుల్గా గోధుమ పిండితోనే చేసుకుంటే ఎలా ఉండిద్దని ఈసారి ట్రై చేయాలి, ఇప్పుడు కొత్త ప్రయోగం అవసరమా అనేసి నేను మామూలుగా అంటే హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండితోనే తెచ్చేసాను కదా. ఇప్పుడు ఇంకా పిజ్జా టేస్ట్ వచ్చేసింది అనమాట. ఇలా 3 కళాయిలు పెట్టేసి ఇట్లా అయితే పిజ్జాస్ పెట్టేశాను. కరెక్ట్గా 30 మినిట్స్కి రెడీ అయిపోయినాయండి పిజ్జాస్ అయితే. ఇంకా పిజ్జా కుక్ అవుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది కదా, నిజంగా వస్తుంది పిజ్జా స్మెల్. అయితే మా అల్లుళ్ళు అయితే నిజంగా నేను వాళ్ళకి చెప్పలేదన్నమాట చేసిన విషయం, తీసుకెళ్ళి ఇచ్చే స్మెల్ని కనిపెట్టారు, ఏదో మంచి స్మెల్ వస్తుంది అన్నారు. కానీ నేను తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అక్కి అంటే చిన్నల్లుడు అనమాట. మా వాడైతే యాక్షన్ చేస్తున్నాడు, నేను నిద్రపోతున్నా ఇప్పుడు వరకు ఏం చేసావు మమ్మీ అంటున్నాడు అనమాట. ఇంకా అయితే పెద్దల్లుడికి చిన్నడికి ఇద్దరికి ఇచ్చేసాను. వదినికి టమాటా కచప్ మా చిన్నాడు చూస్తుంటే అసలు టమాటా కచపే తినేస్తున్నాడు కానీ పైన ఇవేం తినట్లేదు అనమాట. అందుకని వాడికి భయపడి దాచుకుని దాచుకుని తినాల్సి వచ్చింది. ఇంకా వదినికి కూడా ఇస్తే నిజంగా చాలా బాగుంది, ఒక స్టాల్ ఏర్పాటు చేసేసుకోవచ్చు నువ్వు అని మా అల్లుడైతే నాకు ఒక ఐడియా అయితే ఇస్తున్నాడు, అంతా బాగుంది అనేసి.
మా వదిన కూడా అంటున్నారు, ఇంకా నువ్వైతే నిజంగా స్టాల్ అయితే పెట్టుకోవచ్చు, నిజంగా వాడు చెప్పినట్లు అంత బాగుంది, బయట దానికన్నా చాలా టేస్టీగా అనిపించింది, ఓవెన్ ఉంటే ఇంకా బాగుంటుందేమో మేబీ అనేసి అన్నారనమాట.
ఇంకా అలా తినేసేసి వెంటనే ఇంకా టికెట్స్ అయితే బుక్ చేశారు మా వారు మూవీకి, చిరంజీవి మూవీ. సో అందుకనేసి ఇంకా అందరం బయలుదేరి వెళ్తున్నాము. అన్నయ్య మా వారు అయితే వేరే కార్లో వచ్చారు. ఇంకా దాతికి అందరం ఇంకా అన్నయ్య కార్లోనే అయితే వెళ్తున్నాం అనమాట. మేము బుక్ చేసుకున్న టైమింగ్ వచ్చేటప్పటికి 9:15. ఇంకా అప్పుడే పిజ్జాస్ తిన్నారు కదా, ఏమైనా తినండి అంటే, మీరు స్నాక్స్ టైంలో ఇప్పుడు ఏమైనా తింటే స్నాక్స్ ఏమి ఇప్పించరు, వద్దొద్దు మేమేం తినమని చెప్పేసి పిల్లలందరూ వచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ చూస్తే ఇదేం జనాలు రా బాబు ఇట్లా కొట్టుకుంటున్నారు అన్నట్లు ఉంది. ఏంటంటే అసలు గతి లేనమ్మకి మతి లేని మొగుడు ఏదో అన్నట్లు అలా ఉంది మా పని అయితే. అసలు ఏ హాల్స్ ఏం చూపించట్లేదు వేకెన్సీ. సో అందుకని ఇక్కడ చూపించింది ఈ హాల్కి ఫస్ట్ టైం వచ్చాం, దగ్గరలోనే వెళ్ళండి. అసలు ఎందుకు వచ్చాంరా బాబు ఇంత ఇదిగా ఉందనిపించింది. పార్కింగ్ అయితే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి చూడడం ఫస్ట్ టైం అనమాట. హాల్లో ఫస్ట్ అంటే సెకండ్ ప్లేస్లో నుంచి చూస్తున్నాం అనమాట. సెకండ్ సిట్టింగ్ నుంచి మూవీ చూస్తున్నాం. చూస్తున్నంతసేపు ఇంకా బ్యాక్ సైడ్ ఉంటే ఇంకా చాలా క్లారిటీగా కనిపించేది, బాగుండేది అనిపించింది నాకైతే. ఇంత దగ్గరగా ఫస్ట్ టైమే నేను చూడడం అసలు. ఇంకా మాకు ముందుగా ప్రిపేర్ అయ్యి ఉంటే ఇంకా ముందలే బుక్ చేసుకుని ఉంటే బాగుండేది అనిపించింది. అప్పటికే బ్యాక్ సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి అనమాట. కానీ మూవీ అయితే ఎక్సలెంట్ ఉంది. బయట ఇక్కడ ఎవరు ఉంటారు మనకి తెలియని ప్లేసే కదా, ఫుల్గా వచ్చేసామన్నమాట. అల్లుళ్ళు మేము విజిల్స్ ఏమైనా తెచ్చుకుని ఉంటే బాగుండేది, విజిల్స్ <laughs> వేసేవాళ్ళం అనేసి మా అల్లుళ్ళు ఇద్దరు అంటున్నారు. ఇంకా అయితే మూవీని అయితే మేము బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మధ్యలో ఇంటర్వెల్లో అదంతా తీద్దాం అనుకున్నా కానీ ఇంకెక్కడ మా చిన్నాడు గోల వల్ల తీయలేదన్నమాట.
ఇంటర్వెల్లో అయితే ఇంకా ఏం తీసుకురాకపోతే ఊరుకునే బ్యాచ్ కాదు అస్సలు అనమాట. ఇంకా ఊరుకోకుండా మాకు పాప్కార్న్ అంటాడు, ఒకటి ప్యాస్ట్రీ అంటారు, ఒక్కొక్కళ్ళు అయితే డ్రింక్స్ అయితే కొనలేదండి. పాప్కార్న్ అలాగే ప్యాస్ట్రీ అయితే తీసుకొచ్చారు. ఇంకా దాన్ని తింటూ ఎంజాయ్ చేసాం. మూవీ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, చూసారా లేదో కూడా. నాకైతే
ఇంకా అది అయిపోయింది. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టైం నుంచి తీసాను. మార్నింగ్ అయితే గారెలు వేశారు అత్తయ్య, అంటే కనుమ రోజున. ఇంకా ఇక్కడైతే అత్తయ్య ఇంక మొత్తం వంట అంతా చేశారనమాట. చికెన్ బిర్యానీ చేశారు, చికెన్ కాదు మటన్ బిర్యానీ చేశారు. ఇంకా నేనైతే KFC నిన్న మ్యారినేట్ చేసి పెట్టేశాను, వాటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్ కింద మళ్ళీ వేరేది ఒకటి చేయొచ్చులే అని అట్లు ఇది వేసిన. ఇది వేసి ఇచ్చడం వల్ల వాళ్ళందరూ బిర్యానీ తినకుండా ఇవే తినేశారనమాట KFCని. మా వాడు చూడండి టమాటా కెచప్ కోసమే కూర్చుంటాడు ఎక్కడైనా సరే. ఇంకా అందరం కలిసి కూర్చుని తింటున్నాం అనమాట అన్నయ్య వాళ్ళందరము. మేము యాక్చువల్గా దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము, కానీ మా వారు ఇంకా మటన్ తీసుకొచ్చేటప్పటికి చేయలేక మామూలుగా చేసేసాము. అసలు పాప్కార్న్స్ అయితే నిజంగా చాలా బాగుంది, చికెన్ KFC popcorns. మా అల్లుడు అయితే ఆడదే కాంప్లిమెంట్ చేస్తున్నాడు, ఏంటంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది అక్క అనేసి, అత్త నువ్వు తప్పకుండా బయట దానికన్నా నీదే బాగుంది అని చెప్పేసి కాంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ మా వాడైతే అసలు అన్నమే తినలేదు ఈరోజు, మొత్తం అవే కావాలని ఏడుపు అనమాట. మా వదిన కూడా చాలా బాగుందని చెప్పింది కాంప్లిమెంట్. ఈ డేనైతే ఈ విధంగా ఎంజాయ్ చేస్తాం. యాక్చువల్గా వదిన వాళ్ళు ఇంకా కనుమ రోజు ఈవినింగ్ వెళ్ళిపోతానన్నారు, ఎందుకంటే నెక్స్ట్ డే పెద్దలోడికి కాలేజ్ ఉంది వెళ్ళిపోతామన్నారు. కాదని చెప్పేసి ఉంచాను. నెక్స్ట్ డే కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, ఎక్కడ ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానన్నమాట. ఇంకా ఈ తర్వాత ఈవినింగ్ స్నాక్ కింద వచ్చేటప్పటికి నేనైతే ఈరోజు పూర్ణాలు వేసాను. మార్నింగే పిండి రుబ్బాను కానీ పూర్ణాలు వేయలేకపోయాను, ఇంకా అందుకని ఈవినింగ్ వేస్తున్నాను. అన్నయ్య అసలు ఉండడం వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అన్నారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేస్తున్నాను. పూర్ణాలు అయితే నిజంగా మస్తు వచ్చాయి అనమాట. ఏంటి అంటే తడిపిండి అంటారు కదండి, బూరెలకి మిగిలింది పిండి, దాన్ని ఆరబెట్టి ఉంచాం. దాన్ని కలపడం వల్ల అసలు పూర్ణాలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా పిండి ఇలా మిగిలితే ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా పూర్ణాలు అయితే వేసాను. <laughs> వేసి అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోతున్న హడావిడిలో నేను ఇంకా అయితే పూర్ణాలను అయితే వీడియో అయితే షూట్ చేయలేదు.
ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.